వైసీపీలో కీలక నేత అలాగే మాజీ మంత్రి, మహిళల్లో కీలక నేతగా వ్యవహరించి ప్రస్తుతం ఇంకా వైసీపీలో వ్యవహరిస్తున్న విడదల రజనీ గారి మీద ఒక రాజకీయ దుమారం చెలరేగుతుందా ఆమె చుట్టూ? వాస్తవానికి చిలకలూరుపేట నుంచి గతంలో గెలిచారు, మంత్రిగా కూడా కొనసాగారు. అయితే తర్వాత ఆమె నియోజకవర్గం ఎప్పుడైతే మార్చారో, గుంటూరుకి షిఫ్ట్ చేశారో, మొన్న ఓటం పాలయ్యారు. ఈ నేపథ్యంలో చిలకలూరుపేట వైసీపీ ఇన్ఛార్జ్గా మళ్ళీ ఆమె కొనసాగుతున్నారు. వైసీపీ మళ్ళీ మరోసారి ఆమెను చిలకలూరుపేట నుంచి వైసీపీకి ఇన్ఛార్జ్గా నియమించారు. అయితే ఈ నేపథ్యంలోనే మరొకసారి రజనీ వ్యవహారం మరొక వివాదానికి అలాగే రాజకీయ చర్చకు తెరదీసిందని చెప్పాలి. ఆమెను వ్యతిరేకిస్తున్న వర్గం తీవ్ర స్థాయిలో ఇటీవల ఒక ఉద్యమాన్ని అయితే ప్రారంభించిందని చెప్పాలి. 2 రోజుల కింద నిర్వహించిన సమావేశంలో వందలాది మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొని రజనీకి వ్యతిరేకంగా ఆరోపణలు చేశారట. రజనీ వల్ల పార్టీ నాశనం అయిపోయిందని, నాయకులు దూరం అయ్యారు అనేది కూడా కార్యకర్తలపై కేసులు కూడా పెట్టించారు అని వాళ్ళు ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా రజనీని తప్పించాలి అనే ఒక ప్రధాన డిమాండ్ అయితే వినిపిస్తుంది. 2019 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన విడదల రజని చిలకలూరుపేట నుంచి విజయం దక్కించుకున్నారు. ఆ తర్వాత Jagan మంత్రివర్గంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే ఈ సమయంలో తనను విభేదించిన వారితోనూ తనను వ్యతిరేకించిన వారితోనూ కక్ష కట్టినట్టు వ్యవహరించారు అనేది పార్టీలోని సొంత నాయకులే చెప్తున్నారట. ఆమె తీసుకున్న నిర్ణయాలు లేదా కుటుంబ సభ్యుల ప్రమేయాన్ని ప్రశ్నించిన వారిపై కేసులు కూడా పెట్టించారు అనేది ఆమె మీద వస్తున్న ప్రధాన ఆరోపణ. ఆ కేసుల నుంచి ఎప్పటికీ బయటపడలేదు అని చాలామంది నాయకులు ఆవేదనతో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఆమెకే పగ్గాలు అప్పగించడం వల్ల తాము పార్టీలో పనిచేయలేము, పార్టీలో సులభంగా స్వేచ్ఛగా పనిచేసుకునే వాతావరణం ఉండదు అని కూడా వాళ్ళు చెప్తున్నారు. 2024 ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విడదల రజని అక్కడ ఓడిపోయారు. తర్వాత మళ్ళీ తిరిగి తన పాత నియోజకవర్గాన్ని చిలకలూరుపేటకు వచ్చేశారు. వెంటనే పార్టీ అధినేత దీనికి ఓకే కూడా చెప్పేశారు. అయితే ఈ పరిణామాన్ని వైసీపీలోని రజనీ వ్యతిరేక వర్గం జీర్ణించుకోలేకపోతుంది. ఇప్పటికే పార్టీ అన్ని విధాలా నష్టపోయిందని, మర్రి రాజశేఖర్ను వదులుకొని పార్టీ తీర నష్టాన్ని కొని తెచ్చుకుంది అనేది నాయకులు చేస్తున్న ప్రధాన ఆరోపణ. మళ్ళీ ఇప్పుడు మర్రి రాజశేఖర్ ఒకప్పుడు వైసీపీకి బలంగా నిలబడ్డారు. కానీ ఆయన ఇటీవల పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇలాంటి సమయంలో మరింత బలమైన నాయకుడిని, టీడీపీని బలంగా ఎదుర్కొనే నేతను ఎంపిక చేయాలి అనేది స్థానికంగా వినిపిస్తున్న డిమాండ్. దీనిపై పార్టీ అధిష్టానం ఇప్పటివరకు స్పందించలేదట. అంటే రజనీనే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉండాలి అని పార్టీ అధిష్టానం నిర్ణయించుకుంది అని స్పష్టంగా అర్థమవుతుంది. కానీ దీన్ని మెజార్టీ వర్గం వ్యతిరేకిస్తోంది అనేది రజనీ చేసిన తప్పులను బయట పెట్టడం ఇప్పుడు ఇటు పార్టీకి అటు వ్యక్తిగతంగా కూడా రజనీకి కూడా ఇబ్బందికర పరిణామాలు నెలకొన్నాయి అనేది సాధ్యమైనంత వేగంగా దీన్ని పరిష్కరించుకోవాలి అనేది నాయకులు చెప్తున్నారు. మరి దీనిపై దృష్టి పెడతారా లేక విడదల రజనీని అక్కడ ఇన్ఛార్జిగా కొనసాగిస్తారా అనేది వాస్తవానికి ఈ నియోజకవర్గంలో మొదటి నుంచి ఇబ్బంది ఉంది.
అలాగే నెట్టుకొచ్చారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే వీళ్ళు కోరుతున్నట్టు మర్రి రాజశేఖర్ కంటే బలమైన నాయకుడు ఇక్కడ కావాలి అనేది. ఇప్పుడు ఆయన రాజీనామా చేసేశారు. ఇప్పుడు ఈమె ఒక రకంగా చిలకలూరుపేటలో బలమైన నాయకురాలే కదా, అప్పుడు గెలిచారు, మంత్రిగా కూడా పనిచేశారు. ఇంకెంతకు మించి ఇక్కడ బలమైన నాయకురాలు ఎవరుంటారు, నాయకులు ఎవరుంటారు? లేదంటే మర్రి రాజశేఖర్నే మళ్ళీ వెనక పిలవాలా? అంటే రజనీ గారి మీద వ్యతిరేకత ఉంది, అది వాస్తవం, అందులో నో డౌట్. ఒక వర్గం ప్రతి నియోజకవర్గంలో ప్రతి నాయకుడి మీద ఒక వర్గం అయితే వ్యతిరేకత చూపిస్తారు. కాకపోతే అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అక్కడ. ఇప్పుడు రజనీ విషయంలో ఒక రకంగా Jagan మళ్ళీ రజనీనే అక్కడ కొనసాగించాలి అనుకుంటున్నారు, కొనసాగిస్తున్నారు. అందుకే మళ్ళీ బాధ్యతలు అయితే అప్పచెప్పారు. మరి మార్చుకుంటారా నిర్ణయం అంటే చూడాలి.